ఈ నెల ఇరవై ఒకటిన అమావాస్య. వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి పడేస్తే చాలు, రెండు నిమిషాల్లో దరిద్రం పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇక తిరుగుండదు. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఆదివారంతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. ఇంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలు, క్షణాల్లో మీకు ఉన్నటువంటి కష్టాలు దరిద్రాలన్నీ తొలగిపోయి మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. కాకపోతే ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున అతి శక్తివంతమైనటువంటి అమావాస్య ఆదివారంతో కూడుకొని వస్తుంది. ఇది మనకు గ్రహణంతో కూడా కలిసి రావడం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఆ రోజున ఏంటంటే గ్రహణం కూడా ఏర్పడింది. అయితే ఈ గ్రహణం అనేది మనకు పెద్దగా కనిపించదు. కాబట్టి ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది అంతగా ఉండదు. కానీ ఈ అమావాస్య మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే చాలా సంవత్సరాలు, సుమారు యాభై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య. కాబట్టి ఈ అమావాస్య అతి శక్తివంతమైనది. మామూలుగా అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనకు ఉన్నటువంటి చెడును తీసేసుకోవడానికి మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. ఎందుకంటే అమావాస్య ఘడియలు, అమావాస్య పవర్ అనేది అంత శక్తివంతంగా ఉంటుంది. విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా వాటికి రిజల్ట్ రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు రిజల్ట్ కొన్ని క్షణాల్లోనే వెంటనే వచ్చేస్తుంది. మామూలుగా ఆదివారానికి చాలా పవర్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ఆదివారాన్ని కూడా అమావాస్యతో పోలుస్తూ ఉంటారు. అలాంటిది ఈ ఆదివారంతో ఈ అమావాస్య రావడం వలన మీరు చేసే ఈ పరిహారం వల్ల నూటికి వెయ్యి శాతం రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. చాలామంది అనుకుంటారు అమావాస్య అంటే చెడు కీడు దోషాలు ఉంటాయని అనుకుంటారు.
అది నిజమే అయినప్పటికీ కూడా అమావాస్య అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేయటం వలన అంటే ముఖ్యంగా ఈ వేప చెట్టు దగ్గర మీరు ఇది ఒక్కటి పడేయడం వల్ల ఏంటి అని అంటే మీ జీవితంలో ఉన్నటువంటి శని సమస్యలు, దోషాలు, అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తాయి. మనం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటాము. ఇంటింటికి ఒక సమస్య, మనిషి మనిషికి ఒక సమస్య. కొంతమంది తమ సమస్యలను చెప్పుకుంటారు, కొంతమందికి బయటికి చెప్పుకోలేని సమస్యలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. బయటికి చెప్పుకుంటే ఎక్కడ పలచన పడిపోతామో, ఎక్కడ చులకన అయిపోతామో, ఎక్కడ విలువ తగ్గిపోతుందేమో, ఎగతాళిగా మాట్లాడుకుంటారేమో అని చెప్పేసి కొన్ని కొన్ని గుప్పిట్లో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటి వాటన్నింటికీ కూడా ఈ రోజున ఏంటంటే మీరు చేసే ఈ పరిహారం వల్ల తీసేసుకోవచ్చు. వేప చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. వేప చెట్టు మనకు దేవతా వృక్షం. వేప చెట్టుకు అతీంద్రియ శక్తులు చాలా ఎక్కువగా ఉంటాయి. వేప చెట్టును దుర్గాదేవి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా కొలువై ఉంటారు. అంత శక్తివంతమైనది వేప చెట్టు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా వితిన్ సెకండ్స్లో మీ చెడును లాగేసుకుంటుంది. అంతేకాకుండా అమావాస్య రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తూ ఉంటారు, పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయి. చాలామంది ఈ విషయాన్ని అస్సలు పట్టించుకోరు. ఆ పితృశాపాలు, పితృదోషాల వల్ల మనం చాలా రకాల సమస్యలు మన జీవితంలో వందలో డెబ్బై శాతం మనం పడేటటువంటి సమస్యలకు కారణం ఏంటంటే పితృదోషాలు, అంటే పితృశాపాలన్నమాట. మన పెద్దవాళ్ళు వారు వారు ఉన్న టైంలో ఆ కాలంలో తెలిసి తెలియక వాళ్ళు ఏదైనా పాపాలు చేసినా, వారి వల్ల ఎవరన్నా ఇబ్బందులు పడ్డా, అంటే మగవారి వల్ల ఆడవాళ్ళు ఇబ్బంది పడ్డా, ఆడవాళ్ల వల్ల ఎవరైనా పరిచయం లేని వారు ఇబ్బంది పడ్డా, అలాంటివి ఏంటంటే వాళ్ళు శాపాలు పెట్టేవాళ్ళు. అంటే గట్టిగా ఏదన్నా వారికి ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ తరతరాలు అనుభవిస్తారు. మాకులాగే నరకం అనేది చూస్తూ ఉంటారు, మనశ్శాంతి లేకుండా ఉంటారు అని చెప్పేసి కొంతమంది శాపాలు పెడుతూ ఉంటారు. అలాంటి శాపాలు అనేవి మనకు తగిలినప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే ఆ తప్పుకు మనకు ఎటువంటి సంబంధం లేకపోయినా సరే వారి పిల్లలుగా అంటే వారి వారసత్వంగా మనం ఉంటున్నందుకు వారి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా కానీ వారు చేసిన పాపపుణ్యాలు మాత్రం తప్పకుండా అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది.
అంటే కొంతమంది చిన్న వయసులోనే భర్తలను కోల్పోవడం లేదా భార్యలను కోల్పోవడం అవ్వచ్చు, ఒంటరితనంగా బ్రతకడం, ఒంటరిగా మిగిలిపోవడం అవ్వచ్చు. అలాగే పిల్లలు పట్టించుకోకపోవడము, పిల్లలు వదిలివేయడము, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తలు దూరమైపోవడం అవ్వచ్చు. అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, పెళ్ళి లేటు కావడము, పెళ్ళైనా కూడా సంతానం లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే పితృదోషాలన్నమాట. పితృదోషాలు వాళ్ళు పెట్టినటువంటి శాపాలు అనేవి మనకు వారసత్వంగా అలా తగులుతూ ఉంటాయి. మన ప్రమేయం ఏమీ లేకపోయినా, మనం ఏమి చెయ్యకపోయినా, మనకు అసలు తెలియకపోయినా సరే అలాంటి వాటి వల్లనే చాలా రకాలైనటువంటి సమస్యలన్నింటికీ కారణం కూడా డెబ్బై శాతం ఈ పితృదోషాలే. కాబట్టి అలాంటి పితృదోషాలను మనం ఎంత క్లియర్ చేసుకోగలిగితే మనం ఈ సమస్యల నుంచి అంత తొందరగా బయటపడగలుగుతాం. దానికి ముఖ్యమైనటువంటి మార్గం ఈ మహాలయ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమావాస్య తిథుల్లో పితృదోషాలు తీసేసుకోవడానికి చక్కగా మనకి ఆ కాకి రూపంలో మన పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారు అని పురాణాలు చెబుతున్నాయి. శనిదేవుడికి వాహనం కాకి. కాబట్టి మీరేం చేస్తారంటే అమావాస్య రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టేసి కాకి కనిపిస్తే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మనసులో పదకొండు సార్లు చెప్పుకోండి. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో వండడం కానీ తినడం కానీ చెయ్యకూడదు. అలాగే కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ తోటే సమానం. అలాగే అమావాస్య రోజున నల్ల కుక్కకు ఆహారంగా మీరు ఏదైనా రొట్టెను కానీ బిస్కెట్ను కూడా తప్పకుండా తినిపించండి. తప్పకుండా అమావాస్య రోజు శుచిగా తలస్నానం చెయ్యాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ లక్ష్మీదేవి ముందు తప్పకుండా దీపం వెలిగించండి. ఎందుకంటే అమావాస్య రోజున వెలిగించే దీపం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించండి. ఇక వేప చెట్టు మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు లేదా కొంచెం దూరంగా ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరికైనా సరే మీరు వెళ్ళేసి ఈ పరిహారం చేసుకోండి. వేప చెట్లు మనకు పల్లెటూర్లలో అయితే ఇంటింటికి ఒక్కొక్క చెట్టు ఉండేది. ఇదివరకు రోజుల్లో మనకు పూర్వం అంటే మన అమ్మమ్మలు, పెద్దమ్మలు, తాతయ్యలు, పెద్దవాళ్ళు అప్పటి రోజుల్లో ఇంటికి ఒక వేప చెట్టు ఉండేది. కానీ ఇప్పుడేంటంటే వేప చెట్లు కరువయ్యాయి. వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉండేది.
మంచి గాలితో పాటు ఆరోగ్యపరంగా కూడా వేప చెట్టు ఎంతో మంచిది. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ ఇంట్లో ఉండేది. అంటే గొడవలు, సమస్యలు తక్కువ, ఆరోగ్యం కూడా బాగుండేది. వేప చెట్టు కింద కాసేపు కూర్చుని ఆ గాలిని పీల్చుకున్నా కూడా మన ఒంట్లో ఉన్నటువంటి వంద రోగాలు అనేవి మాయమైపోతాయి. వేప చెట్టు అంత శక్తివంతమైనది. అలాగే వేప ఆకులు కూడా మనకు ఆయుర్వేద పరంగా కూడా చాలా మంచివి. ఒక గుప్పెడు వేపాకులను మీరు అమావాస్య రోజున స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, ఈ పితృదోషాలు, శాపాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ నీరు శక్తివంతంగా మారి మీకు ఆరోగ్యంగా కూడా బాగుండి నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో, కొత్త ఆయుష్తోటి మీ జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారు. ఇక మీకు ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వేప చెట్టు దగ్గర మనం ఏం పడేయాలంటే దీనికోసం మీరు ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ పేపర్ మీద మీ సమస్యను రాయండి. అంటే మీరు డబ్బు కోసం చేస్తున్నారా లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా తగ్గాలని చేస్తున్నారా, ఇట్లా మీకు సమస్య ఉంటుంది కదా, అప్పులు తీరాలని ఆ సమస్యను రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఒక స్పూన్ నల్ల ఆవాలు వేయండి. ఈ నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు, అలాగే ఒక స్పూన్ రాళ్ల ఉప్పు, కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, అది కూడా ఒక స్పూన్ వేసేయండి. తర్వాత చిటికెడంత పసుపు, కుంకుమ. కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున నరదిష్టిని చెడు తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దానితో పాటుగా నాలుగు ఎండు మిరపకాయలు చాలు. ఆ ఎండు మిరపకాయలను కూడా చక్కగా మీరు ఆ పేపర్లో వేసేయండి. అలా వేసేయడం వల్ల ఎండు మిరపకాయలు అనేవి ఎంత ఘాటుగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. మన పూర్వీకులు ఇదివరకు పిల్లలకి ఏదన్నా అయినా జ్వరాలు అలాంటివి ఏదన్నా వచ్చినా కూడా ఉప్పు ఎండు మిరపకాయలతోటి దిష్టి తీసేవాళ్ళు. కాబట్టి అంత శక్తివంతమైనవి ఈ ఎండు మిరపకాయలు. ఇవి కూడా ఎరుపు రంగులో ఉంటాయి. మనపై ఉన్న చెడును బాగా తీసేస్తాయి. ఇక ఈ పేపర్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఆ పేపర్ మీద మీ సమస్యను ఎరుపు రంగు స్కెచ్తో రాయాలి. గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు స్కెచ్తో మీ సమస్యను రాసి ఆ పేపర్లో మనం మొత్తం ఐదు వస్తువులు వేశాము. అంటే నల్ల ఆవాలు, రాళ్ల ఉప్పు, చిటికెడంత పసుపు, కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు. ఈ ఐదు వస్తువులు ఆ పేపర్లో వేసేయాలి. అలా వేసిన తర్వాత మీరేం చేస్తారంటే వేప చెట్టు దగ్గరకు వెళ్ళాలి. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం సంధ్యా సమయంలో నాలుగు గంటల దగ్గర నుంచి వెళ్ళాలి.
అలా వేసినటువంటి వస్తువుల ఆ పేపర్ని పొట్లంలాగా కట్టుకోవాలి. పొట్లం కట్టుకున్న తర్వాత మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళేసి ఆ పొట్లంలో మీరు వేసిన వస్తువులన్నీ చాలా శక్తివంతంగా మారుతాయి. ఆ పొట్లంను చేత్తో పట్టుకొని మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకొని మీకు ఉన్నటువంటి చెడు పోవాలి, బాధలు తొలగిపోవాలి అని చెప్పి వేప చెట్టు అమ్మవారి స్వరూపం కాబట్టి ఆ తల్లికి చెప్పుకొని మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు మీ తల చుట్టూ తిప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర ఆ పొట్లంను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల సమయం నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంట్లో ఉన్న వేప చెట్టు దగ్గర దీనిని చెయ్యకూడదు. బయట ఉన్న చెట్టు దగ్గర మాత్రమే ఈ పరిహారాలు చెయ్యాలని గుర్తుపెట్టుకోండి. అలాగే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చెయ్యకూడదు. గుడి బయట ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలి, ఇంటి బయట ఉండాలి. ఆ చెట్టు దగ్గరే ఈ పరిహారం అనేది చెయ్యాలి. అలాగే మీరు ఈ పరిహారం చేసే ముందు వేప చెట్టును తాకి నమస్కారం చెప్పుకొని మీకు కుదిరితే వేప చెట్టుకు ఒక చెంబు నీటిని పోసి ఆ వేప చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి తర్వాత మీరు వెంట తీసుకువెళ్ళిన పొట్లం చేత పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకొని మేము పైన చెప్పిన విధంగా చేసి వేప చెట్టు మొదట్లో ఆ పొట్లంను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇందులో వేసిన ప్రతి వస్తువు కూడా చాలా శక్తివంతమైనవి. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేస్తాయి, నలుపు రంగులో ఉంటాయి. అమావాస్య కూడా నలుపు, వెంటనే చెడును తీసేస్తాయి. ఆవాలు మనకు చిన్నవిగా ఉంటాయి కానీ చాలా పవర్ఫుల్. అలాగే కళ్ళు ఉప్పు కూడా దిష్టిని తీసేయడానికి, దోషాలని తీసేయడానికి, అప్పుల సమస్యలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. ఇక ఎండు మిరపకాయలు అనేవి చాలా ఘాటును కలిగి ఉంటాయి. అలాగే మనకున్న ఎంత గడ్డు సమస్యలను, ఘాటు సమస్యలనైనా సరే ఎండుమిరపకాయలు క్షణాల్లో తీసేస్తాయి. అలా ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం బయట శుభ్రంగా కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని వెళ్ళండి. ఇంకా కుదిరితే స్నానం చెయ్యండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి. అసలు మీకు ఇంటికి వెళ్ళేటప్పటికే ఒక మంచి పాజిటివ్ మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. మీకు ధనపరంగా డబ్బు చేతికి అందడం, చాలా ప్రశాంతంగా ఉండడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం, ఇల్లు అనుకూలంగా మారడము, మీరు ఏ సమస్య అయితే పోవాలి అని ఆ పేపర్ మీద రాశారో ఆ సమస్య ఖచ్చితంగా పోతుంది. అలాగే మీకున్న అప్పులు తీరిపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడము, నరదిష్టి పోవడము, ఇలాంటివన్నీ కూడా సాక్షాత్తు ఆ అమ్మవారికి మీ సమస్య అప్పజెప్పినట్లే. అమ్మవారు మీకున్నటువంటి సమస్యను తీసేసి మీరు కోరింది కోరినట్లుగా జరిగేటట్లుగా చేస్తుంది. ఈ పరిహారం అనేది మీ యొక్క దశనే చాలా పవర్ఫుల్గా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య గ్రహణంతో కూడుకుని వచ్చింది. అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యను మీరు తప్పకుండా వాడుకోండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. నరుల దిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయంటారు మన పెద్దలు. అలాంటి భయంకరమైన నరదిష్టి మీ మీద ఉన్నా, మీ ఇంటి మీద ఉన్నా, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా అలాంటి వాటన్నింటినీ కూడా తీసేయడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు లేదా మగవారైనా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. చక్కగా మేము చెప్పిన విధంగా చేసుకుని మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా బయటపడండి. ఇలా చేస్తున్నామని చెప్పేసి ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. చెబితే మన మాట రూపంలో దానికి ఉన్నటువంటి పవర్ అంతా కూడా పోతుంది. కాబట్టి రహస్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.